ఎందుకు అట్లా చేస్తున్నావు?
అమ్మా
ఎందుకు కొడుతున్నావు? వద్దు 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 వద్దు. మంచిగా అయింది.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా కదిలే.
మమ్మీ కొట్టేసే కొక్కుతా కొక్కుతా.
కొరుకుతావా?
కొట్టు.
కాసుకుర్రా మావా, ఇక చూసుకుర్రా మావా.
కొట్టినా వాగినా.
జరు మమ్మీని, జరు మమ్మీని కొడు, పక్కకు జరుగు నువ్వు. నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు? జరు.
నన్ను కొట్టే.
తెలివి లేదా? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? నన్నెందుకు నన్నెందుకు
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
నన్నెందుకు కొడుతున్నావు? మమ్మీ నన్ను ఎందుకు కొడుతున్నావు? నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఉరిమే మబ్బులు ఉప్పెన కాని నీళ్లకు బదులు నిప్పులు రాని పిడికిలి బదలకు పిడు.
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? జరుగు పక్కకు జరుగు.
jagathi కొడుతున్నాడు.
కమలా సార్
jagathi
Back back side.
తెలివి ఉందా నీకు? ఎందుకు ఎందుకు అట్లా చేస్తున్నావు?
అబ్బా
ఎందుకు ఎందుకు తెలివి లేదు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
మా వడ్డిచ్చినా నీకు.
ప్రాణం కన్నా ప్రేమించే నీ వాళ్ళున్నారే ఆనందం.
మమ్మీని కొడతా నేను. తెలివి లేదు.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
నీకెందుకు jagathi? నీకెందుకు?
jagathi కొడుతున్నా.
ఎయ్యి నా కొడుకుని, వెయ్యాన్ని.
ఏయ్ నన్ను ఎందుకు కొడుతున్నావే నువ్వు?
నువ్వు దాపెట్టుకుంటుంది ఇక్కడ. నన్ను నన్ను ఎందుకు కొడుతున్నావు? నన్ను ఎందుకు కొడుతున్నావు?
కుచిత.
నిన్ను కూడా కొడతాను. జరుగు, నేను మమ్మీని కొడతా ఫస్ట్. ఏయ్ ఏయ్ ఏయ్, ఇంతసేపు కొట్టింది, ఇప్పుడు కెమెరా పెట్టేసరికి కొడతలేదు అది. ఏ జరుగు మమ్మీ.
jagathi.
అరే ఏంట్రా ఇది?
jagathi కొడుతున్నాడు.
ఓ మమ్మీ,
కొడుతున్నాడు jagathi.
అది చూడు ఏం తెచ్చింది. నువ్వు నన్ను ఎందుకు కొడతావు? వద్దు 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 వద్దు.
బాగైందా?
మంచిగా అయింది. అయినా నేను కొడతాం.
jagathi jagathi అమ్మా
లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
ఆ,
ఏమిటండి కర్ర పైకెత్తుతున్నారేమిటి? మ్యాన్ హ్యాండిల్ చేస్తారా
ఏంటి? నేను అంటున్నా. ఏంటిది? మంచిగా అయింది.
Oh my God, daddy, just don't be my baddie. Oh my
కొట్టినా బాగినా కొట్టినా బాగినా.
సరిపోయారు ఇద్దరును.
నీకే.
ఇంకొచ్చి మమ్మకు జాదు, ఇంకొచ్చి మమ్మకు జాదు.
వస్తే ఏమైతుంది? వస్తే ఏమైతుంది?
నిన్ను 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 చంపి నీ రక్తంతోనే రాస్తా.
I love you.
Thank you నాన్న.
నీకు మమ్మీ ఇష్టమా నేను ఇష్టమా?
మమ్మీ.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా. కదిలే
నేను ఇష్టం లేదా?
ఇంకొంచెం.
ఆ ఆ jagathi.
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు?
వేస్తుంది.
దుంప.
దూరమా? ఎందుకు?
మమ్మీ కొట్టేసే కొక్కుతా కొక్కుతా.
కొరుకుతావా?
కొట్టు కొట్టు.
కాసుకుర్రా మావా, ఇక చూసుకుర్రా మావా.
పడుకో ఓకే పండుకోమా.
ఓకే నాన్న.
నీకు మమ్మీ ఇష్టమా నేను ఇష్టమా?
ఏ ఏ
ఏయ్
లెఫ్ట్ లెఫ్ట్.
జరుగు, పక్కకి జరుగు. ఏయ్
మీన కుట అని మీన.
ఈ జన్మలో ఇంకెవరిని కెలకడు. ఏదో ఓవర్ యాక్షన్ ఇటు చచ్చాడు నా కొడుకు.
తాకుతుంది బావా, ఆమె కొడుతుంది.
అని కూలే.
కూలర్ అదే, నన్ను ఎందుకు కొట్టినావు? జరుగు. తెలివి ఉందా నీకు? నన్ను ఎందుకు కొడుతున్నావు? ఏయ్ ఏయ్, నేను మమ్మీనే కొడతా.
నన్ను
అమ్మవారు నిజంగానే కొట్టింది. మైక్ ఇక్కడ ఇయ్యవా? ఫ్రెండ్స్, మా నా వాయిస్ నీకు అర్థమైతలేదు, నన్ను బస్సు కొట్టింది jagathi. అర్థమైతలేదు, నన్ను బస్సు కొట్టింది jagathi.
దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
ఏ jagathi ఇక్కడ రాను.
కట్టడు.
కత్తెరెందుకే?
కట్ చేసావు కట్ చేసావు.
వీడి ఫ్యూచర్ లో కనబడిపోతుందన్నయ్య, వీడికుంది డిప్ప తల.
కట్ చేస్తావా?
నిన్ను కట్ చేసావు.
సరే సరే. ఏయ్
డేంజర్ కథం చూపిస్తా, భయమే నాకెదురైనా.
నేను మంచం కిందికి వెళ్ళిపోతా.
అల్లు మళ్ళీ.
వెళ్ళాలా? వెళ్తే కొట్టవా? వెళ్తే కొట్టవా?
అల్లు.
వెళ్తే కొట్టవా?
అల్లు నేను కొత్త.
సరే
మంచోడి వంటే రాంబాబు, నువ్వు మంచం కిందికి దూరినవుర రాంబాబు.
బాయ్
బాయ్.
ఏ తెలివి లేదు.
ఏంటి ఇదంతా jagathi?
నేను కొడుతున్నా.
తగ్గేదలే.
నేను తెచ్చుకోలే ఇప్పుడు, నేను తెచ్చుకోలే ఇప్పుడు.
ఇది తీసుకున్నా.
నేనేం తీసుకురావాలి ఇప్పుడు అంటున్నా.
అమ్మా ఫ్రెండ్స్, ఒక్కొక్కటి తెచ్చి కొడుతున్నది. ఇప్పుడు ఏం చేస్తుందో చూస్తా, నేను దాపెట్టుకుంటా.
చూపెట్టు.
ఏం తెచ్చింది మమ్మీ?
బాగేనా ఇప్పుడు? బాగేనా?
నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
మళ్ళీ ఎందుకు పడుతున్నావు?
ఏంటిది
మమ్మీని ఎందుకు కొడుతున్నావు? మమ్మీని ఎందుకు కొడుతున్నావు? నరకతున్నావు ఒక్కొక్కరు.
jagathi help మీ jagathi.
తెలివుందా? ఏయ్ తెలివుందా?
అబ్బా
అమ్మ వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏం చేస్తుందో అర్థమైతలేదు.
ఏమో గిన్నెలన్నీ తెచ్చింది అది.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్ ఫైర్.
ఎక్కడ ఫోన్ ఇక్కడే.
పట్టు ఈ పట్టు. ఇంకోసారి కొడితే కొడతా కొడతా.
అదెందుకు తెచ్చుకో?
ప్లేట్ ఎందుకు తెచ్చినావు? ప్లేట్తో కొడతావా? ఏయ్ మమ్మీని కొడతావు
అబ్బా ఏం చేస్తున్నావు బాను?
కుర్రా.
నేను ఇంకో తెచ్చుకుంటా.
అరే వదిలేండి అబ్బా, మీరు మొత్తం రచ్చ చేస్తున్నారు ఇల్లంతా.
అది ఇంకోటి ఏమన్నా ఏంటి? ఇప్పుడు ఏం తెచ్చి కొడుతుందా మరి? అమ్మా మమ్మీని కొట్టొద్దా నేను? jagathi jagathi మమ్మీని కొట్టొద్దా నేను? ఓ సౌండ్ మర్చిపోయి మర్చిపోయింది అది. నేను మమ్మీని కొట్టకూడదా? ఇక్కడ నీకు మమ్మీ ఇష్టమా నేను ఇష్టం?
మళ్ళీ తెచ్చుకుంటావు.
సరే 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 సారీ సారీ ఇగో వెయిట్ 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 వెయిట్. సరే నేను మమ్మీని ఏం కొట్టాను. ఇదంతా ప్రాంక్ వీడియో jagathi. jagathi ఇదంతా ప్రాంక్ వీడియో. ఇగో అక్కడ కెమెరా రికార్డ్ అవుతుంది, హాయ్ చెప్పు.
నేను ఇంకో తెచ్చుకుంటా.
ఇంకోటి తెచ్చుకుంటావా?
ఇంకో కొట్టంట.
సో jagathi పైన ఫస్ట్ టైం ప్రాంక్ చేద్దాం అనుకుంటే ఈ ప్రాంక్ కాస్త ఇట్లా అయిపోయింది.
అట్లుంటది మనతోని.
వాళ్ళ మమ్మీని కొట్టొద్దంట. ఇంకోటి ఏంది, మా వాళ్ళ మమ్మీ ఇష్టం అంట, నేను ఇష్టం లేదంట జగతికి. నువ్వు ఇష్టమా మమ్మీ జగతికి? అది ఇంకో గిన్నె తెస్తుంది.
అబ్బా మీరు అక్కడ పెట్టుకోండి, ఇదంతా తీయండి. నాన్న పెట్టేసేపో
మా డాడీ కొడుతున్నా, డాడీని.
డాడీని.
డాడీని కొడుతున్నా.
నువ్వు
అట్లా కొడతావా? మరి ప్లేట్ ఎందుకు తెచ్చుకున్నావు?
డాడీ కొడుతుంది నన్ను.
అయితే
నిన్ను కొడుతుండు, నన్ను కొడుతుండు.
ఇద్దరిని కొడుతుందా?
నీకు నేను ఇష్టం, మమ్మీ ఇష్టమా?
నువ్వు పెట్టున్నా.
గర్ల్స్కి వాళ్ళ మమ్మీస్ అంటే అంత ఇష్టం ఉంటుందా మమ్మీ?
అంతేగా అంతేగా.
మరి నన్ను కాదని నిన్ను ఇష్టం అంటుంది, నన్ను కొడుతుంది.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా కదిలే. నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.